హాయ్ ఫ్రెండ్స్, మన రోజు వాడే కొన్ని ఇంగ్లీష్ పదాలు English to Telugu. ట్రూత్ అంటే నిజం, హోప్ అంటే ఆశ, ఫియర్ అంటే భయం, సారో అంటే బాధ, హెల్ప్ సహాయం, నాలెడ్జ్ అంటే జ్ఞానం, హంగర్ అంటే కోపం, స్మెల్ అంటే వాసన, డస్ట్ అంటే దుమ్ము, లైట్ అంటే కాంతి, షాడో అంటే నీడ, ఎయిర్ అంటే గాలి, లై అంటే అబద్ధం, డ్రీమ్ అంటే కల, రైన్ అంటే వాన, జర్నీ అంటే ప్రయాణం, హ్యాబిట్ అంటే అలవాటు, వండర్ఫుల్ అంటే అద్భుతం, విక్టరీ అంటే విజయం, సైలెంట్ అంటే నిశ్శబ్దం, బిలీవ్ అంటే నమ్మడం, డిజైర్ అంటే కోరిక, హానెస్ట్ అంటే నిజాయితీ గల, ఎంకరేజ్ అంటే ప్రోత్సహించడం, కరేజ్ అంటే ధైర్యం, అచీవ్ అంటే సాధించడం, బిహేవ్ అంటే ప్రవర్తించడం, గ్రేట్ఫుల్ అంటే కృతజ్ఞత, జెలస్ అసూయ, లక్కీ అదృష్టం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి and please subscribe to my channel. Thank you for watching. Take care, friends.